నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. నాయకుడంటే ప్రజా జీవితంలో ఉన్నవాడు. నాయకుడంటే పదవులు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ నిరంతరం ప్రజల మధ్య ఉండేవారికి ఎప్పుడూ కూడా అదే ప్రజలు ఆదరిస్తారు. సహజంగా ఉన్నతమైన పదవులు వరించేటప్పుడు వారి కోసం జనం ఎగబడి వెళ్తూ ఉంటారు. అటువంటి పదవులు ఏవి వరించకపోతే కాస్త దూరం అవుతారు, లేదా అంటి ముట్టినట్టు వ్యవహరిస్తారు. కానీ ఈ నాయకుడి విషయంలో మాత్రం అపూర్వమైన ఆదరణ లభించింది. వేలాది మంది జనం స్వాగతం పలికారు, జన ప్రభంజనం సృష్టించారు. గతంలో ఓ సినీ నటుడికి ఎయిర్పోర్ట్లో ఏ తరహాలో ఆదరణ లభించిందో ఈసారి ఈ ప్రజాప్రతినిధికి కూడా అంత ఆదరణ లభించింది. ఇంతకీ ఎవరా ప్రజాప్రతినిధి? ఆయనే ఆమదాల వలస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండోసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన కూన రవికుమార్. కూన రవికుమార్ రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైతే వేలాది మంది జనం స్వాగతం పలకాల? ఎందుకు ఇంతమంది జనం వెళ్ళారు, ఎందుకు ఇంతగా ఆదరణ లభించింది అన్నది అందరికీ ఇప్పుడు మదిలో మెదిలే ప్రశ్న, చర్చనీయాంశం కూడా. దాదాపు మూడు దశాబ్దాలుగా శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ఉన్న యువ నాయకుడు కూన రవికుమార్. ఈయన పొందూరు మండల అధ్యక్షుడిగా ప్రజా ప్రాతినిధ్యంలోకి వచ్చి తర్వాత ఆయన మండల పరిషత్ రాజకీయాల్లోనే కాకుండా నియోజకవర్గ రాజకీయాల్లోనూ జిల్లా రాజకీయాల్లోనూ అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర వ్యాప్తంగా పేరొందిన నాయకుడిగా గుర్తింపు పొందారు. కూన రవికుమార్ ఎంపీపీగా పలుమార్లు ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఒకానొక సందర్భంలో ఇండిపెండెంట్గా ఎంపీపీ, జడ్పీటీసీ పదవులను కైవసం చేసుకోవడం, పొందూరు మండలంలో ఇరవై ఒక్క ఎంపీటీసీలకు గాను పద్నాలుగు ఎంపీటీసీలను ఇండిపెండెంట్గా ఒక ప్యానల్గా గెలిపించుకోవడం ఆయన ప్రజా జీవితంలో ఆయనకు ఉన్నటువంటి ఆదరణకు ఒక సంకేతం. అయితే ఇది ఎప్పుడో జరిగిన విషయం. కానీ ఈసారి ఇంత జనం ఆదరించడానికి కారణం ఒకటే. ఆమదాల వలస అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన ఏ ఎన్నికల్లో కూడా ముప్పై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించిన శాసనసభ్యుడే లేరు. ఇప్పటి వరకు నువ్వా నేనే అనే రీతిలో ఇక్కడ ఎన్నికలు జరుగుతుంటాయి. వెయ్యి ఐదు వందల ఓట్లతో కూడా ఇదే నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలుపోటములు ఉంటాయి. ఇంత కీన్ కంటెస్ట్ ఉండే నియోజకవర్గంలో ఈసారి జరిగిన ఎన్నికల్లో ముప్పై ఐదు వేలకు పైగా ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పాటు రాష్ట్ర మంత్రి పదవి కూన రవికుమార్కు వరిస్తుందని అందరూ భావించారు. దీనికి కారణం ఏంటంటే, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో కూన రవికుమార్ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ జిల్లాలోని అన్ని సామాజిక వర్గాలకు, అన్ని వర్గాలకు చేరువ కాగలిగారు. ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో పరిమితం కాకుండా అందరి వాడిగా అందుబాటులో ఉండే నాయకుడిగా గుర్తింపు పొందారు. అలాగే ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నెన్నో కేసులు పెట్టినా వాటన్నింటినీ ఎదుర్కొంటూనే మరోవైపు టీడీపీ కార్యకర్తలకు ఎక్కడ ఆపద వచ్చినా, ఎన్ని కేసులు అయినా వాటన్నింటినీ కూడా తానే భరిస్తూ వారికి భరోసాగా ఉండేవారు. వీటితో పాటు కూన రవికుమార్ ఐదేళ్ల కాలంలో పార్టీని నడిపించేందుకు పెద్ద ఎత్తున తన సొంత నిధుల్ని వెచ్చిస్తూ రాజకీయాలు చేశారు. ఇన్ని ఉన్నా చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రి పదవి లభించలేదు. అయితే మంత్రి పదవి లభించకపోవడానికి కూటమిలో భాగంగా నూట అరవై నాలుగు సీట్లు రావడం, బీజేపీ, జనసేన ఇలా ఎన్నెన్నో రాజకీయ పార్టీలతో ఉన్నటువంటి పొత్తు సంఖ్య వీరందరికీ కుల సమీకరణాల రీత్యా ఇచ్చే క్రమంలో ఇవ్వలేదా, లేదా మరి వేరే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది తర్వాత విషయం అయినప్పటికీ కూడా కూన రవికుమార్కు నిన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో లభించిన ఆదరణ ఈవేళ జిల్లాలో, రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. దాదాపు ముప్పై వేలకు మందికి పైగా ప్రజానీకం ఎయిర్పోర్ట్ నుంచి స్వాగతం పలుకుతూనే ఉన్నారు. ఎయిర్పోర్ట్ నుంచి శ్రీకాకుళం జిల్లా చేరుకునేసరికి దాదాపు పన్నెండు గంటల సమయం పట్టినప్పటికీ విపరీతమైనటువంటి ఆదరణ లభించడం, తన సొంత సామాజిక వర్గమే కాకుండా జిల్లాలో అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారు మద్దతు పలకడం, ర్యాలీలో పాల్గొనడం, వారికి స్వాగతం పలకడం నిజంగా ఒక గొప్ప విషయంగా చెప్పుకోవాలి. వీటితో పాటు గతంలో ఎయిర్పోర్ట్కు వచ్చినటువంటి ఒక సినీ నటుడికి ఎంత స్థాయిలో స్వాగతం పలికితే దాదాపు అంతకంటే కూడా ఎక్కువ జనం ఈరోజు రవికుమార్కి స్వాగతం పలికారని కొంతమంది పోలీస్ అధికారులే అక్కడ చెప్పుకోవడం గమనించదగ్గ విషయం. ఏదేమైనా రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు వచ్చినా రాకపోయినా వారికి ప్రజా జీవితంలో ప్రజలతో ముడిపడి ఉన్న అనుబంధం రీత్యా జనస్వాగతం, ఘనస్వాగతం ఇలాగే ఉంటాయని మనం చెప్పుకోక తప్పదు.